వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క పథకాన్ని, ప్రతి ఒక్క హెల్త్ సెంటర్ని అది దేవాలయాల్లాగా, సెక్రటరేట్ ని, రైతు భరోసా కేంద్రాల్ని ఆ విధంగా చూడటం జరిగింది. అదే మాదిరిగా పల్లెల్లో రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తే మన గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి కార్యక్రమాలు అవన్నీ చేయటమే కాకుండా 17 మెడికల్ కాలేజీలు ఒకే సమయంలో ఒకేసారి కన్స్ట్రక్షన్ బిగిన్ చేసి 10 మెడికల్ కాలేజీలు రన్నింగ్ లోకి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇంకా 7 కాలేజీలు దాదాపుగా 50% నుంచి 75% దాకా నిర్మాణం జరిగింది. అక్కడ ఏమీ లేదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ అసలు హాస్పిటల్లే లేవు, అక్కడ ఎలాంటి కాలేజెస్ లేవు అని ప్రజలకు తెలియచెప్పడానికి, అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మెడికల్ కాలేజీ ఈరోజు ప్రతి పేద విద్యార్థికి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది ఆనాడు. ఈనాడు అవే మెడికల్ కాలేజీల్ని ఏమీ లేదని అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళ సొంత వాళ్ళకి, వాళ్ళ పార్టీకి, తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అందరూ కూడా కలిసి ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ బంధువుల పేర్లు పెట్టుకోవాలని, ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అది చాలా బాధాకరమైనటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకటి కూడా చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు 16 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే ఒక్క మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 2 సంవత్సరాలు కరోనా ఉన్నా మరి ఆ కరోనాని కూడా, కరోనా నుంచి ప్రజల్ని కాపాడుకుంటూ ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ, ఒకవైపు హాస్పిటల్ కావాలి, ఏదన్నా విపత్తు వస్తే ఈ 17 మెడికల్ కాలేజీల్లో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 300 పడకల హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇది స్వార్థంతో కొందరు స్వార్థ పరులకి ఈ మెడికల్ కాలేజీలు, ఈ హాస్పిటల్ని అప్పచెప్పే దానికోసం కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రయత్నం చేస్తుంది. చేస్తూ మళ్ళా ప్రజలకి ఏం చెప్తారంటే ఇక్కడ కాలేజీలే లేవు, కట్టనే లేదు అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు. పులివెందుల్లో కాలేజీలో ఉన్న ఎక్స్రేలు, పెద్ద పెద్ద మిషనరీలు ఆయన తెప్పించిన, జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించిన అన్ని కూడా మరి అవి ప్రైవేటు పరం చేయటానికని అవన్నీ కూడా తీసుకు వెళ్ళి మరి ఎక్కడ పెడుతున్నారు, మరి ఏ విధంగా వాటిని అన్యాక్రాంతం చేస్తున్నారా, లేకపోతే ఏరే కాలేజీలకి షిఫ్ట్ చేస్తున్నారా, ఏరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారా అన్నది కూడా తెలియని పరిస్థితి. ప్రజలందరూ కూడా ఇవాళ ఏకకంఠంతో మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే పూర్తి స్థాయిలో వాటి మీద అజమాయిషి ఉండాలి, ప్రభుత్వ పరంగా ఉండాలి, అవి గవర్నమెంట్ కాలేజీలుగానే గుర్తుంచుకోవాలి, గుర్తుండాలి, గవర్నమెంట్కే ఉండాలని ప్రజలందరూ కోరుకుంటుంటే ఇవాళ కూటమి నాయకులు చెప్తారు, అబ్బా ఏంటంటే మేము ఎంతో అభివృద్ధి చేస్తుంటే ఏమీ చేయట్లేదని మాట్లాడతారు వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభివృద్ధి చేయలేదు అని చెప్తారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో చాలా ఆలోచన చేసి ప్రతి పేదవాడు ఇంట్లో ఎక్కడ కూడా వైద్యానికి వైద్య సదుపాయాలు ఎక్కడ కూడా అందకుండా ఉండటానికి వీల్లేదు, వాళ్ళకి వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో, ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక పేదవాళ్ళ బిడ్డలు డాక్టర్లుగా చదువుకోవటమే కాదు, ఆ హాస్పిటల్లో వైద్యం కూడా చేపించుకునే దానికి అనుగుణంగా ఏర్పాటు చేస్తే ఈ రోజు ఒక 420 గాళ్ళందరూ మాట్లాడతారని, అసలు ఎవరు 420 గాళ్ళని ఈ సందర్భంగా అడుగుతున్నానండి. అసలు 420కి మారు పేరు ఆ చెప్పిన ఆయన. ఆ చెప్పిన ఆయన 420 అని మాట్లాడుతుంటే ఎంత బాధగా ఉంటదంటే ప్రజలకి. అసలు నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, నువ్వు ఈ రోజు ఈ రోజు శాశ్వతం అనుకొని మీరు మాట్లాడుతున్న మాటలు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే విధంగా మీకు ఆ హక్కు లేదని, మీకు ఆ అర్హత లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే మేము పెద్ద నాయకులు అవుతామని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మాట్లాడే ప్రతి మాట ఇవాళ అబద్ధాలతో కూడినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ అబద్ధాలకు నిదర్శనమే ఈ మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి 10 రన్నింగ్ లోకి వచ్చే పరిస్థితుల్లో ఉంటే అసలు లేవని చెప్పడంలో అదే 420, ఏది 420? వాస్తవాల్ని అవాస్తవాలుగా చూపించడం అది ధర్మమా? ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ ప్రభుత్వం ఆనాడు హెల్త్ సెంటర్లు అన్ని నిర్మాణాలు చేస్తే ఆ హెల్త్ సెంటర్లన్నీ కూడా ఈరోజు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు మెడిసిన్ తో సహా ప్రతి ఇంటికి పంపించిన రోజు ఆనాడు. ఈనాడు ప్రతి ఇంటికి మెడిసిన్ పోవడం అలా ఉన్నా ఆ హెల్త్ సెంటర్లో మీరు ఇల్లీగల్ కాంట్రాక్ట్లు చేస్తూ హెల్త్ సెంటర్లో గొర్రెలు బర్రెలు పడుకునే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా వాటిని కట్టించిన దాంట్లో నా శ్రమ కూడా ఉంది. డబ్బు ప్రభుత్వం అంతైనా మా నాయకులు శ్రమ పడ్డారు, మేము శ్రమ పడ్డాం, గ్రామంలో ప్రెసిడెంట్లు, గ్రామ నాయకులు అందరూ కలిసి దాని నష్టానికి కూడా నిర్మాణం చేయటం జరిగింది. అలాంటి వాటిని ఇవాళ రైతు భరోసా కేంద్రాల నుంచి కూడా అదే పరిస్థితి. మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం మాట్లాడుతున్నారు? అసెంబ్లీలో ఏం మాట్లాడారు? మీ బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు అది ఎంత దుర్మార్గం. ఆ దుర్మార్గాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజలు చూస్తున్నారు, ప్రజలు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు కళ్ళారా చూస్తున్నారు, కళ్ళారా చూస్తూ వింటున్నారు కూడా చెవులారా. ఇలాంటివన్నీ కూడా ఇంకా మీరు ఇలాగే కొనసాగిస్తే ప్రజా ఉద్యమాలు పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ ఇవాళ పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉందో చూస్తా ఉన్నారు.